ఈ మధ్య మనం చూసినట్టయితే చాలామంది బయటకు వచ్చి మన హిందూ హిందుత్వవాదం గురించి ఎక్కువగా మాట్లాడడం మనం చూస్తున్నాము.
హ్మ్. అవును.
ఆ, ఈ చర్చ మనకి నిజంగా అవసరం అంటారా?
నిజానికి హిందుత్వవాదం గురించి ఈరోజు ఎంతైతే చర్చ జరుగుతుందో సమాజంలో, దీనికంటే ఎక్కువ చర్చ జరగాలి. ఓకే. హిందూ హిందూ అనేటువంటి ఒక భావము ప్రజల్లో ఇంకా పెరగాలని నేను అంటాను. అయితే ఇది మతమౌఢ్యము పెంచడానికి, లేకపోతే మతతత్వవాదాన్ని పెంచి పోషించడానికని మాట్లాడతారు. కానీ కాదు. హిందుత్వవాదం అనేది దేశంలో ప్రజల్లో గనక ఆ భావన పెరిగితే అది దేశానికి శ్రీరామ రక్ష అని నేను అంటాను. ఏ విధంగా అనేది నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తాను నేను మీకు. మీకు తెలుసు కదా, నైన్టీన్ ఫార్టీ సెవెన్లో భారతదేశం అనేది ఆహ్, విభజించబడింది.
హ్మ్.
అవునా? ఏమి ఏ దాని పేరు పైన విభజించబడింది? మతం ఆధారంగా విభజించబడింది.
అవును.
అంటే ఏవైతే భారతదేశం నుంచి విచ్ఛిన్నమైనటువంటి భూభాగాలు ఉన్నాయో ఆ భూభాగాలను మతం ఆధారంగా వాటిని ఈ దేశం నుంచి వేరు చేశారు.
Yeah!
అవునా? అయితే ఆ రోజు కనుక మనం అఖండ భారత్ని ఒకసారి మనం చూసుకుంటే ఆ రోజు మనకు నైంటీ పర్సెంట్ ఆఫ్ హిందూస్ ఉండే అఖండ భారత్లో. అఖండ భారత్ అంటే ఇప్పుడు ఉన్నటువంటి పాకిస్తాన్, బంగ్లాదేశ్ ఇవన్నీ కలుపుకొని నేను చెప్తున్నాను.
Yeah!
అవునా? నైంటీ పర్సెంట్ హిందూస్ ఉండే, ఒక టెన్ పర్సెంట్ ముస్లిమ్స్ ఉండే. కాకపోతే ఈ ముస్లిం కాన్సన్ట్రేషన్ అంతా కూడా ఎక్కడ ఉండేనంటే అటు బంగ్లాదేశ్, ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి బంగ్లాదేశ్, ఇంకా ఇటువైపు ఉన్నటువంటి సింధ్ లేకపోతే ఆ పంజాబ్ ఈ ప్రాంతాలు ఉన్నాయి కదా, అక్కడ ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉండే అనమాట. కాకపోతే ఆ రోజు ప్రత్యేక ముస్లిం దేశాన్ని కావాలని, పాకిస్తాన్ అనే ఒక దేశం కావాలని అడిగితే కొంతమంది రాజకీయ నాయకులు, అవునా?
Yeah!
సరే, కొంతమంది ప్రజల్లో కూడా, అంటే అక్కడ ఉన్నటువంటి ఆ ప్రజల్లో కూడా వాళ్ళకి ఆ డి- అప్పుడు డిమాండ్ చేశారేమో బహుశా. కాకపోతే ఆ డిమాండ్ చేసినటువంటి పర్సంటేజ్ ఎంత ఉంది? ఒక ఫైవ్ పర్సెంట్ ఆఫ్ పాపులేషన్ అనుకుందాం. ఎందుకంటే టెన్ పర్సెంట్ ఆఫ్ ముస్లిమ్స్ అయితే ఏం వాళ్ళు ఏమి అడగలేదు. ఓకే, బహుశా అడిగితే ఒక ఫైవ్ పర్సెంట్ ఆఫ్ ముస్లిమ్స్ అడిగారేమో, అవునా?
Yeah!
And politicians, ముఖ్యంగా పాలిటీషియన్స్ వాళ్ళు ఆ డిమాండ్ ఆధారంగా ఆ రోజు వాళ్ళ పొలిటికల్ అంబిషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని వాళ్ళు ఫుల్ఫిల్ చేసుకోవడానికి ఆ రోజు వాళ్ళు అడిగారేమో. ఓకే, అయితే నైంటీ పర్సెంట్ ఉన్నటువంటి హిందువులు ఆ రోజు ఆ విభజన ఆపలేకపోయారా? నిజానికి ఆపాలి ఆ రోజు, కానీ ఎందుకు ఆపలేదు? ఎందుకు ఆపలేదంటే ఆ రోజు హిందువుల్లో ఆ భావన లేదు. మేము హిందువులము, ఈ దేశం మాది, ఆ, ఈ దేశాన్ని కాపాడుకోవడానికి మేము ఏదైనా చేయాలి అనేటువంటి ఆ భావన లేదు ఆ రోజు. లేనందుకు ఆ రోజు ఈ దేశం విభజించబడింది. ఆ రోజు హిందువులు కనుక లేదు అంత అంతే అంత యునైటెడ్గా లేదు, మేము ఈ భారతదేశాన్ని విభజించడానికి మేము ఒప్పుకోము అని గట్టిగా చెప్పుంటే ఆ రోజు ఈ విభజన జరిగేదే కాదు.
విభజన జరిగిన తర్వాత ఏం చెప్తానో ఏం జరిగిందో నేను చెప్తాను చూడండి. విభజన జరిగిన తర్వాత పాకిస్తాన్‌లో ఉన్నటువంటి కేవలం హిందువులే కాదు, మిగతా మైనారిటీలు ఎవరైతే పార్సీలు, లేకపోతే క్రిస్టియన్లు, ఆ! లేకపోతే సిక్కులు, వీళ్ళందరిపైన కూడా అక్కడ మతం ఆధారంగా దురాగతాలు జరిగినాయి. వాళ్ళ జనాభా కూడా అక్కడ పడిపోయింది. అయితే దీనికంతా కారకులు ఎవరు అంటే హిందువుల్లో ఆ రోజు ఏదైతే ఈ హిందుత్వ భావన లేదు, హిందుత్వ భావన లేదని మనం అంటున్నాం కదా! ఆ భావన వల్ల ఈరోజు పాకిస్తాన్‌లో ఇన్ని ఘోరాలు జరుగుతున్నాయి. పాకిస్తాన్ పక్కన ఉన్న బంగ్లాదేశ్ కూడా సేమ్ అదే పరిస్థితి ఉంది. బంగ్లాదేశ్‌లో కూడా ఈరోజు ము- ఆహ్, అక్కడ ఉన్నటువంటి మైనారిటీ పీపుల్ అందరిని కూడా ఆల్మోస్ట్ ఆల్ అక్కడ వాళ్ళని చంపేయడం కానీ, లేకపోతే వాళ్ళ మతం మార్చడం కానీ ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయి. దీనికి అంతటికీ కారణం ఏంటంటే ఆ రోజు హిందువుల్లో హిందుత్వ భావన లేకపోవడం వల్ల జరిగింది. అయితే మరి ఆ రోజు అదొక అనుభవం మనకు. It's an experience. అవునా? ఆ ఎక్స్‌పీరియన్స్ ఆధారంగా మనల్ని మనం కరెక్షన్ చేసుకోవాలి కదా! సో, ఆ కరెక్షన్ చేసుకోవడంలోనే భాగం అన్నమాట. ఈరోజు హిందువుల్లో నేను హిందువుని, నేను హిందుత్వం కోసం నేను నిలబడాలి. నేను హిందువులందరితో కలిసి నేను ఈ దేశం కోసం ఏదైనా చేయాలి అనేటువంటి ఒక భావన అనేది రావాలన్నమాట. ఓకే. కాబట్టి నేనేమంటానంటే హిందువు, హిందుత్వం గురించి ఇప్పుడు ఎంతైతే చర్చ జరుగుతుందో ఇది ఇంకా డబుల్ కావాలి. అవునా? డబుల్ అయితే ఏమైతదంటే ఈ దేశానికి అది ఒక రక్షణ కవచం లాగా ఉంటుందన్నమాట. హిందువులు ఎప్పుడైతే యునైట్ అవుతారో ఈ దేశానికి అది రక్షణ రక్షణ కవచం అవుతుంది. ఈ దేశంలో ఉన్నటువంటి కేవలం హిందువులకే కాదు అది రక్షణ కవచం. ఈ దేశంలో ఉన్నటువంటి ముస్లింలకు, ఈ దేశంలో ఉన్నటువంటి క్రైస్తవులకు, ఈ దేశంలో ఉన్నటువంటి సిక్కులకు, పార్సీలకు, అవునా? వీళ్ళందరికీ కూడా ఇది ఒక రక్షణ కవచం. ఈరోజు మనము గిరిజనులు అంటున్నాం కదా! మన దేశంలో ఎస్టీలు, గిరిజన పాపులేషన్ ఉంది కదా!
అవును.
ఆహ్, ఎక్కడెక్కడైతే ఈ అటవీ ప్రాంతాలు ఉన్నాయో వీళ్ళంతా ఉన్నారు.
యాహ్!
అవునా? వాళ్ళందరూ కూడా వాళ్ళ ఆచారాలను, వాళ్ళ సాంప్రదాయాలను పాటిస్తున్నారు కదా! వాళ్ళని ఎవరైనా లేదు లేదు మీది మీరు ఈ సాంప్రదాయం పాటించొద్దు, మీరు మా సాంప్రదాయం పాటించాలని చెప్పే వాళ్ళు ఎవరన్నారా? లేదు. వాళ్ళకి ఆ ఫ్రీడమ్ ఉంది. ఆ ఫ్రీడమ్ ఎందుకుంది? ఎందుకుందంటే ఇక్కడ ఈ దేశంలో ఎవరి ఆచారాలు, ఎవరి మత పద్ధతులు ఏవైతే ఉన్నాయో వాటిని పాటించుకునే ఆ స్వాతంత్రం అనేది మనం కల్పించాం. ఎవరు కల్పించిండ్రు? ఇక్కడ ఉండేటువంటి మెజారిటీ అయినటువంటి ప్రజలు. కదా!
అవును.
కాబట్టి ఇప్పుడు మన అదే మరి పాకిస్తాన్, బంగ్లాదేశ్ ఇక్కడ కూడా నిజానికి నైన్టీన్ ఫార్టీ సెవెన్ కంటే ముందు ఇక్కడ కూడా గిరిజన పాపులేషన్ ఉండే. అ- అక్కడ కూడా ఉండే.
హుహు.
అవునా? వాళ్ళకు కూడా అక్కడ జీవించే అది ఉంటే అన్నమాట అప్పుడు. కానీ ఇప్పుడు ఈ రోజు అక్కడ ఎవరు లేరు. ఇక్కడ ఉన్నటువంటి ఎస్టీ పాపులేషన్ ఏవైతే ఆచారాలు, మత పద్ధతులు అంటే వాళ్ళ సొంత పద్ధతులు ఏవైతే ఉన్నాయో అవి పాటిస్తున్నారు కదా! సేమ్ ఇట్లాంటి పద్ధతులే మిగతా దగ్గర కూడా వాళ్ళ వాళ్ళకు అనుగుణంగా పాటించేది. కానీ అక్కడ లేవు అవి ఇప్పుడు.
ఓకే.
అవంతా కూడా కనుమరుగైపోయినాయి. దీనికి అంతటికీ కారణం, మూల కారణం ఏందని మనం వెతికితే ఆ రోజు హిందువుల్లో హిందుత్వ భావన లేకపోవడం అనేది ప్రాబ్లం అయింది.
ఓకే. ఇప్పుడు మనం హిందూ హిందుత్వవాదంకి బదులుగా మనం ఇప్పుడు భారతీయులం అని మాట్లాడుకుంటే సరిపోద్ది కదా!
ఓకే. అయితే నేను మీకు ఆ జవాబు చెప్పాలంటే మనం ఫస్ట్ హిందూ అంటే ఏంటనేది మనం తెలుసుకుందాం. హిందూ లేదా హిందుత్వవాదం. ఓకే.
చాలామంది హిందూ అనగానే ఏమంటారు? అదొక మతపరమైనది అని మాట్లాడుతుంటారు. కానీ హిందూ అనేది మతపరమైనది కాదు. హిందూ అనేది ఈ జియోగ్రఫీ ఏదైతే ఉందో, మనం ఇండియా అంటున్నాం కదా, ఈ జియోగ్రఫీ ఏదైతే ఉందో ఈ జియోగ్రఫీకి సంబంధించినది అని అర్థం. అది మనిషి కానీ, ఒక పశువు కానీ, ఒక పిట్ట కానీ, లేకపోతే ఒక పురుగు కానీ, ఏదైనా సరే అదంతా కూడా హిందూ కిందకే వస్తుంది. దాని identity Hindu. Okay, it's a geographical identity అనమాట. హిందూ అనేది ఒక జియోగ్రఫికల్ ఐడెంటిటీ. కాకపోతే మనకు ఈ హిందువుల యొక్క ఈ జాతి, హిందూ జాతి యొక్క మనమంతా కలిసి ఒక ఒక సాంప్రదాయాలను, ఒక ఒక సంస్కృతిని ఇవంతా ఏర్పాటు చేసుకున్నాం కదా. దీని యొక్క ఈ ఈ దేశం యొక్క బౌండరీస్ కానీ వీటిని మనము ఏమని చెప్పుకున్నామంటే ఇది ఒక భారతదేశం అని మనం చెప్పుకున్నాం అనమాట, భరతఖండం. అవునా? అయితే ఈ హిందూ అండ్ హిందుత్వవాదం, హిందూ అంటేనేమో it's a geographical identity of a person. Okay, నేను హిందూని అంటే ఏంటిది? ఈ భారతదేశానికి చెందినటువంటి ఒక వ్యక్తి. ఓకే, ఈ భారతదేశానికి చెందినటువంటి ఒక వ్యక్తి అంటే హిందువు. అవునా? ఒకప్పుడు ప్రపంచంలోని చాలా దేశాలు హిందువులు అంటే ఎక్కడ ఉంటారు అంటే భారతదేశంలో ఉంటారు. ఎందుకు అంటే అక్కడ ఉన్నటువంటి సింధు నాగరికత సింధు నాగరికత ఆధారంగా వాళ్ళ యొక్క జీవన విధానం ఏర్పడింది కాబట్టి వాళ్ళు హిందువులు అని అన్నారు. సింధు నది నుండి ఇందు సాగరం, ఇందు సాగరం అంటే ఇండియన్ ఓషన్. సింధు సింధు నాగరికత సింధు నది నుండి ఇందు సాగరం మధ్యన ఉన్నటువంటి ఈ భూభాగం అంతా కూడా ఇక్కడ ఉండేటువంటి ప్రజలందరూ కూడా హిందువులు అని ప్రపంచవ్యాప్తంగా గుర్తించారు. ఈ హిందూ అనే పదం నుంచే ఆ గ్రీక్స్ కానీ లేకపోతే బ్రిటిషర్లు కానీ వాళ్ళు వచ్చి మనకి ఏమని పేరు పెట్టిండ్రు? ఇండియా అని పేరు పెట్టిండ్రు. హిందూ నుంచే ఇండియా అనే పేరు వచ్చింది. అవునా? So it's a geographical identity అన్నమాట. భారతదేశం అంటే ఏంటిది? నేను ఇంతకుముందే చెప్పినట్టు ఈ హిందువులందరూ ఒకటిగా కలిసి వాళ్ళ యొక్క దేశ భూభాగాలను, బౌండరీస్ని వాళ్ళు వేసుకున్నారు. ఇక్కడ వరకు మన భరతఖండం. అవునా? ఇది ఇదంతా కూడా ఈ జాతి మొత్తం కూడా దేనికి సంబంధించినటువంటిది అంటే భారతదేశం అంటే మన మన ఇతిహాసాలు వీటి ఆధారంగా మనం చూసుకుంటే ఇది మొత్తం కూడా భారతదేశం అని మనం అంటున్నాం మనం అంటున్నాం. అవునా? అయితే హిందుత్వం హిందుత్వం అంటే ఏంటంటే it is a cultural nationalism. నేను ఈ దేశానికి చెందినవాడిని. అవునా? నేను ఈ దేశానికి చెందినవాడిని అనేటువంటి ఒక భావన ఉండాలన్నా ఉండొద్దా?
ఉండాలి.
ఉండాలి. అవునా? అదే ఏంటంటే నేషనలిజం. హిందుత్వం అంటే ఏంటంటే కల్చరల్ నేషనలిజం. హిందూ అంటే ఈ భూమికి చెందినవాడు, ఈ భూమికి చెందినవాడు తన దేశం పట్ల ఒక భక్తి, బాధ్యత కలిగి ఉంటే అది హిందుత్వం.
అవునా?
ఓకే. యాహ్!
కాబట్టి హిందూ హిందుత్వం అనేది ఇది మతం కాదు. ఇది ఇది ఈ దేశానికి అవసరమైనటువంటి ఒక సాంస్కృతిక పట్టు. అవునా? పట్టుగొమ్మ అంటారనమాట. సో అది కావాలన్నమాట. ఈ హిందూ హిందుత్వం ఉన్న ఉన్నన్ని రోజులు మాత్రమే ఈ భారతదేశానికి అస్తిత్వం అనేది ఉంటుంది. ఈ భావన ఎప్పుడైతే ప్రజల్లో పోతుందో అప్పుడు ఇది భారతదేశం ఉండదు. ప్రస్తుతం పక్కన ఉన్నటువంటి పాకిస్తాన్, బంగ్లాదేశ్లను మనం చూస్తే అక్కడ వాళ్ళకు హిందుత్వం, హిందూ అనే భావన ఉందా? ఒకప్పుడు వాళ్ళు హిందువులే, కానీ ఆ భావన వాళ్ళకి లేదు. కాబట్టి ఈరోజు భారతదేశం నుంచి అవి వేరైపోయాయి. కాబట్టి ఈ హిందూ అనేటువంటి భావన ఎప్పుడైతే ఈ దేశంలో పోతుందో అప్పుడు ఈ దేశంలో ఈ దేశం భారతదేశంగా ఉండదు. అవునా? ఇప్పుడు మనము ఆహ్, భారత్ భారతీయులమని చెప్పుకోవచ్చు కదా అని మీరు అడిగారు. మనము నిజానికి భారతీయులమే. ఓకే. మన దేశం భారతదేశం. కాకపోతే మన ఐడెంటిటీ వచ్చేసి మనం హిందువులం. ఇక్కడ ఉండేటువంటి హిందువు బంగ్లాదేశ్‌లో కూడా ఉన్నాడు. కాకపోతే చాలా తక్కువ ఉన్నారు. మైనారిటీ ఉన్నారు. అవునా? ఇక్కడ ఉన్నటువంటి హిందువు పాకిస్తాన్‌లో కూడా ఉన్నాడు. అక్కడ కూడా చాలా మైనారిటీగా ఉన్నారు. అవునా? ఇప్పుడు వాళ్ళకు మేము హిందువులము అనేటువంటి భావన వాళ్ళకి రావాలంటే ఆ ఐడెంటిటీ అనేది సజీవంగా ఉండాలి. అవునా? మనం ఈరోజు స్పెషల్‌గా మనము ఎవరి కోసం అని చెప్పేసుకొని మనం ఈరోజు హిందూ అనేటువంటి పదాన్ని మనం వదులుకోవాల్సిన అవసరం లేదు. That is our identity. అవునా? మనకు వారసత్వంగా వచ్చినటువంటి ఒక ఐడెంటిటీ. ఆ ఐడెంటిటీ మనం కొనసాగించాలి. ఈ కొనసాగింపు అనేది ఏమైతదంటే పక్కన ఉన్నటువంటి దేశాలు ఎక్కడ ఎప్పుడైతే మన పక్కన ఉన్నటువంటి దేశాలు ఏవైతే మన దేశం నుంచి విభజించబడ్డాయో వాళ్ళకి కూడా ఒక భావన వస్తది. అరే మేము కూడా హిందువులమే. మా ఆహ్, మా తాతలు హ్మ్. కొన్ని తరాల కింద వాళ్ళు మతం మారిండ్రు. కాబట్టి మేము ఈరోజు మమ్మల్ని మేము వేరేగా చెప్పుకుంటున్నాము. కానీ మేము కూడా హిందువులమే అన్నటువంటి భావన వాళ్ళకొస్తది. ఓకే. అందుకని ఈ హిందూ హిందుత్వవాదం అనేది మతం కాదు ఇది. Okay. It is a cultural identity. It is a cultural nationalism. It is a geographical identity. కాబట్టి దీన్ని మనం కాపాడుకోవాలి.
ఓకే. అయితే మనం ఇప్పుడు మతం పేరు మీద ఉగ్రవాదం జరగడం చూస్తున్నాం.
హ్మ్.
సో, మన హిందుత్వంలో ఆహ్, కూడా ఇప్పుడు ఎక్కువగా దాని మీద చర్చ జరగడం వల్ల ఇందులో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది.
హ్మ్.
సో, మంచి దారిలో వెళ్ళేవాళ్ళు ఉంటారు. అలాగే చెడు దారిలో వెళ్ళేవారు కూడా ఉంటారు. కాబట్టి ఇలా ఎక్కువగా చర్చ జరగడం వల్ల హిందూ హిందూలో హిందువుల్లో మనకి ఉగ్రవాదం పెరిగే అవకాశం ఏమన్నా ఉందా?
హిందువుల్లో ఉగ్రవాదం. హిందువుల్లో ఉగ్రవాదం అనేది అది జరగని పని అది. అది ఎప్పటికీ రాదు. ఎప్పటికీ కాదు. ఎందుకనడానికి నేను మీకు ఉదాహరణ చెప్తాను.
ఇప్పుడు మన సమాజంలో ఎవరైనా ఒక క్రైమ్ చేశారనుకోండి హిందువుల్లో, క్రైమ్ చేస్తే వెంటనే అతను క్రైమ్ చేసిండనేది మిగతా సమాజం ఒప్పుకుంటది. మిగతా హిందూ సమాజము అతను క్రైమ్ చేసిండు, అతను అలా చేయడం తప్పు అని మిగతా సమాజం ఒప్పుకుంటది. ఓకే. మన హిందువులు ఎవరైనా ఉగ్రవాద చర్యలకు కనుక పాల్పడితే, ఓకే, ఉగ్రవాద చర్యలకు పాల్పడితే మిగతా హిందూ సమాజము అదంతా తప్పు అని ఖండిస్తది వెంటనే. అట్లా చేయడము తప్పు, మన దాంట్లో లేదది అని ఖండిస్తది. అయితే ఈ హిందూ సమాజం హింసను వ్యతిరేకిస్తుంది కాబట్టి ఆ హిందువుల్లో నుండి ఇట్లాంటి ఉగ్రవాద చర్యలకు పాల్పడేటువంటి వ్యక్తులు తయారు కారు. ఎందుకంటే వాళ్ళకి ప్రోత్సాహం లేదు కదా. వాళ్ళకి ప్రోత్సాహం ఉంటే ఆ విధంగా తయారవుతారు. కానీ హిందూ సమాజం ఎప్పుడు కూడా ఉగ్రవాదానికి, హింసకు ప్రో- ప్రోత్సహించదు.
సో స్ట్రైట్ అవే అబ్జెక్షన్ రావడం వల్ల
ఆ మనము అట్లాంటి చర్యలను మనము డైరెక్ట్గా మనము తిరస్కరిస్తాం, అవునా, ఖండిస్తాము.
యాహ్!
అట్లాంటి వాళ్ళని మనం శిక్షించమని కూడా చెప్తాం మనం. కాబట్టి అందుకే మన దాంట్లో ఆ ఉగ్రవాదులు అనేది తయారు కారనమాట. ఏ సమాజంలో అయినా సరే ఆ సమాజంలోకి వెళ్ళి ఫలానా వ్యక్తులు తయారు చేస్తున్నారంటే ఆ వ్యక్తికి మిగతా వాళ్ళు ఎప్పుడైతే మద్దతుగా నిలబడతారో అప్పుడు అతను తన ప్రోత్సాహం దొరుకుతది, తను ఆ నేరం చేయాలి అనేటువంటి భావన తనకు వస్తది.
యాహ్!
కానీ ఏ సమాజం అయితే తన లోపల ఉండేటువంటి ఒక వ్యక్తి ఒక హింసకు పాల్పడితే అతను చేసేటువంటి చర్యను వ్యతిరేకించి ఖండిస్తే వెంటనే ఏం జరుగుతది? అతనికి ఒక అతను బలం కోల్పోతాడు. అవునా? తనకు ప్రోత్సాహం అనేది ఉండదు. కాబట్టి వెంటనే అతను అట్లాంటి చర్యలు చేయొద్దు అనేటువంటి ఒక భావన ఉంటది. కాబట్టి అసలు ముందు అట్లాంటి ఆలోచన రాదు హిందువుల్లో. అవునా?
అవును.
అయితే మిగతా సమాజంలో కూడా సపోజ్ ఎక్కడెక్కడైతే తీవ్రవాదులు తయారవుతున్నారో ఆ తీవ్రవాదులు తయారుగా తయారైనప్పుడు ఆ మిగతా సమాజం ఏదైతే ఉందో అతన్ని ఏం చేయాలంటే అతన్ని ఖండించాలి. అతను చేసినటువంటి తప్పుని తప్పు అని చెప్పాలి. ముక్తకంఠంతో చెప్పి చెప్తే ఏమవుతుందంటే అతనిలో ఆ ప్రోత్సాహం అనేది దొరకక నేను చేసింది తప్పు అని తెలుసుకుంటాడు. మిగతా సమాజం అంతా అంతా కూడా సైలెంట్గా ఉంటే, సైలెన్స్ is ఇంకా డేంజర్. అవునా? సైలెన్స్గా ఉంటే ఏమవుతుంది? అతనికి మద్దతు లభిస్తుంది అనేటువంటి భావన వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వ్యతిరేకించాలి. అందుకని తీవ్రవాదం, తీవ్రవాద చర్యలు లేకపోతే తీవ్రవాద దాడులు జరిగినప్పుడు ప్రజలందరూ కూడా దానికి వ్యతిరేకంగా మాట్లాడాలి, ఓపెన్గా మాట్లాడాలి. ఓపెన్గా మాట్లాడినప్పుడు ఏమవుతుంది? ఆ తీవ్రవాదులకు అరే ప్రజలందరూ కూడా మనకు వ్యతిరేకంగా ఉన్నారు, మనకు అనుకూలంగా ఉన్నాం అనుకుంటున్నాం మనం, లేదు లేదు వ్యతిరేకంగా ఉన్నారని చెప్పి వాళ్ళు ఆ తీవ్రవాద సిద్ధాంతం ఏదైతే ఉందో అది సిద్ధాంతం తప్పని వాళ్ళు తెలుసుకుంటారు. ఫస్ట్ తెలుసుకొని వాళ్ళలో మార్పు కోసం వాళ్ళు ప్రయత్నం చేస్తారు. అవునా? దేశం పట్ల ఒక భక్తి భావన ఉంటే తీవ్రవాదులుగా మారుతారా?
లేదు.
మారరు. ఎందుకంటే మనం బ్రతికేది దేశం కోసం. ఆ దేశం పట్ల భక్తి భావన లేకుంటే ఖచ్చితంగా తీవ్రవాదులుగా మారుతారు.
అవును.
అవునా? హిందూ అంటే ఏంటిది? హిందూ అంటే నేను ఇంతకుముందే చెప్పిన నేను హిందూ అంటే ఈ దేశం, ఈ దేశానికి చెందినటువంటి ఒక వ్యక్తి.
హిందుత్వం అంటే అదొక కల్చరల్ నేషనలిజం. అవునా? హిందుత్వం పేరుతో ఎవరైతే తనను తాను ఈ దేశానికి ఒక బాధ్యత గల పౌరుడిగా తయారవ్వాలి అని అనుకుంటాడో అతను తీవ్రవాదిగా మారతాడా? మారడు. అవునా? ఇంకా ఈ దేశానికి ఏం మంచి చేయాలనేటువంటి ఒక భావన అతనిలో పెరుగుతుంది. కాబట్టి హిందువుల్లో ఉగ్రవాదులు లేదా తీవ్రవాదులు అనేది తయారు గారు, ఎప్పటికీ గారు. అతను హిందూ అని చెప్పుకున్నన్ని రోజులు అతనిలో ఈ రకమైనటువంటి తీవ్రవాద భావనలు రావు. ఎప్పుడైతే తాను హిందువునని చెప్పుకోడో అప్పుడు తనకు ఈ దేశం పట్ల భక్తి కోల్పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి సమయంలో బహుశా ఆ వ్యక్తి ఏదైనా హింసకు పాల్పడే అవకాశం ఉంటుంది. కానీ హిందువుల్లో మాత్రం తీవ్రవాదం అనేది లేదు, రాదు.
ఇప్పుడు మన దేశంలో చూసినట్టయితే మొన్న తేజస్ కూలిపోయినప్పుడు వివిధ ప్రాంతాల్లో ఓ రిపోర్టర్స్ అడిగినప్పుడు అక్కడ జనాలు దాన్ని మత్ అది జరగడం వల్ల ఆనందించే వాళ్ళు కూడా మనకి చూ చూ చూస్తున్నాం.
ఉన్నారు. అవును, నిజంగా. ఇప్పుడు మన దేశంలో ఏంటంటే కొందరు కొన్ని సిద్ధాంతాలు వాళ్ళు ఏర్పరచుకున్నారు. అవునా? ఆ సిద్ధాంతాలు ఎట్లాంటి ఎట్లాంటి సిద్ధాంతాలు అంటే ఈ దేశాన్ని వ్యతిరేకించాలనేటువంటి సిద్ధాంతం వాళ్ళు ఏర్పరచుకున్నారు. అవునా? దానివల్ల వాళ్ళ సిద్ధాంతానికి అంటే ఈ దేశం ఎప్పుడైతే కూలిపోతుందో, ఈ దేశం ఎప్పుడైతే విచ్ఛిన్నమవుతుందో, ఈ దేశం ఎప్పుడైతే బలహీనపడుతుందో అప్పుడు వాళ్ళ సిద్ధాంతాలు అవి బాగుపడతాయి అనేటువంటి వాళ్ళ ఆలోచన. కానీ హిందుత్వంలో ఉన్నటువంటి సిద్ధాంతం, హిందుత్వం యొక్క సిద్ధాంతం ఏంటంటే ఇక్కడ హిందుత్వం ఉన్న రోజులే ఈ భారతదేశం అనేది ఉంటుంది. అవునా? కాబట్టి ఈ హిందుత్వ భావన అనేది ప్రజల్లో ఉన్న రోజులు మీరు చెప్పారు కదా, ఈరోజు ఒక దేశానికి చెందినటువంటి ఒక విమానం కూలిపోతే దేశంలో ఉన్నటువంటి కొందరు ఆ, దానికి అనుకూలంగా అంటే ఆ జరిగిన దాన్ని ఆనందపడినరు లేకపోతే సంతోషపడ్డారు అని మీరు చెప్తున్నారు. అవునా? ఆ విధమైనటువంటి భావాలు వాళ్ళ భావనలు వాళ్ళకి ఎందుకు వస్తున్నాయి? ఎందుకంటే వాళ్ళు హిందుత్వ సిద్ధాంతానికి దూరం అయిపోయారు కాబట్టి వాళ్ళకి ఆ సి- ఆ భావనలు వస్తున్నాయి. నేను హిందుత్వ భావన హిందుత్వ భావం అని అంటున్నానంటే అందులో కేవలం హిందువులు హిందువులని కాదు, ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఎవరైనా సరే కల్చరల్ నేషనలిజం అనేది వాళ్ళ లోపల ఉంటే వాళ్ళు దేశ వ్యతిరేక చర్యలకు వాళ్ళు పాల్పడరు.
సో మీరు ఇప్పుడు అనేది ఏంటంటే హిందువుల్లో కూడా ఈ కల్చరల్ నేషనలిజం అనేది లేకపోవడం వల్ల ఇలాంటి జరగడము వాళ్ళకు ఒక చాలా సింపుల్ థింగ్ అనే విధంగా వెళ్ళి దాని మీద జోక్స్ వేసుకోవడం, ఇలా జరగడం, ఇది మతానికి సంబంధం లేకుండా ఇలా జరగడం వల్ల ఆ వాళ్ళ మెచ్యూరిటీ లెవెల్స్ ప్రాబ్లం అంటారా, లా లేక వాళ్ళు పెరిగిన విధానం వల్ల అవుతుందా?
హ్మ్. అంటే ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పిన ప్రజలు వాళ్ళకేంటంటే కొన్ని ఐడియాలజీస్ అనేవి ఉంటాయన్నమాట. వాళ్ళు కొన్ని సిద్ధాంతాలను నమ్ముతారు. ఆ సిద్ధాంతాల ఆధారంగానే వాళ్ళ ఆలోచనలు అనేవి ఉంటాయి. అవునా?
నో.
కొన్ని సంఘటనలు జరిగినప్పుడు ఆ సంఘటనలు తమకు లాభిస్తున్నాయా లేదా అని చూసుకుంటారు.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ తేజస్ విమానం కూలిపోయింది. తేజస్ విమానం కూలిపోయినప్పుడు కొందరు సంతోషపడ్డారు అని మీరు చెప్తున్నారు. అవునా? సో అది వాళ్ళ సిద్ధాంతానికి అనుకూలించే సంఘటన అది. కానీ ఒక భారతీయుడిగా, ఒక హిందుత్వవాదిగా అది నాకు ఈ దేశానికి బాధ కలిగించేటువంటి సంఘటన అది. కాబట్టి నేను బాధపడతాను. నేను అట్లాంటి మన మన జవాన్లకు ఏదైనా హాని కలిగితే అప్పుడు నేను బాధపడతాను నేను. ఎందుకంటే నేను హిందుత్వవాదిని. నా లోపల ఈ హిందుత్వం అనేటువంటి సిద్ధాంతం ఉంది కాబట్టి నాకు ఆ బాధ ఉంటుంది. ఎవరైతే దాన్ని ఆనందపడుతున్నారో వాళ్ళకి ఫస్ట్ ఈ దేశం పట్ల భక్తి లేదు. వాళ్ళ లోపల ఆ కల్చరల్ నేషనలిజం అనేది లేదు. లేదు కాబట్టి వాళ్ళు సంతోషపడతారు. అయితే ఇదంతా కూడా ఎందుకు జరుగుతుంది? ఎందుకు జరుగుతుందంటే వాళ్ళ లోపల ఆ హిందుత్వ భావం మనం నింపకపోవడం అనేది ఒక కారణం. అవునా? హిందుత్వ హిందుత్వం అంటే మతం కాదు. నేను ఇంతకుముందే చెప్పినాను, చాలాసార్లు చెప్పిన. హిందుత్వం అనేది మతం కాదు. హిందుత్వం అనేది కల్చరల్ నేషనలిజం, అంటే మన సాంస్కృతిక జాతీయవాదం అది. కాబట్టి ఈ జాతి పట్ల, ఈ సంస్కృతి పట్ల, ఈ ఈ దేశం పట్ల ఒక మంచి భావన, అంటే ఈ దేశానికి మంచి జరగా జరగాలి అనేటువంటి భావన ఉంటే ఖచ్చితంగా వాళ్ళు ఈ దేశం మేలే కోరుతారు తప్ప కీడు కోరారు.
ఓకే. ఇప్పుడు మనం దీని నుంచి పక్కకు జరిగినట్టయితే మనకి మనం మనందరికీ తెలుసు, పహల్గామ్ అటాక్ వల్ల మనం రిటాలియేట్ చేయడం వల్ల వాళ్ళకి ఎంత డ్యామేజ్ జరిగిందో మనకు మొత్తం తెలుసు. దాన్ని మనకి శాటిలైట్ వ్యూలో చూపిస్తున్నారు, వాళ్ళు ఇంకా రీకన్స్ట్రక్ట్ చేస్తున్న ఇమేజెస్ కూడా చూపిస్తున్నారు.
Correct.
So there is a evidence for what has happened. వాళ్ళు ఊరికేనే ఆరు యుద్ధ విమానాలు కూల్చేసాము అనే దాని మీద ఎక్కువ వాళ్ళకు వాళ్ళు కప్పిపుచ్చుకునే విధానంలో వాళ్ళు సంతోషపడాలని చెప్పి ఇలా మనకి బయటికి తీసుకొచ్చి మన మీద వదులుతున్నారు. సో వాళ్ళ వాళ్ళు ఇది కప్పిపుచ్చుకుంటున్నారు అనేది కూడా చాలా మందికి మన దేశంలో తెలుసు.
అవును, మనకు నిజమేంటో తెలుసు.
Yeah.
Okay, ఎందుకంటే శాటిలైట్ పిక్చర్స్ ఉన్నాయి, తర్వాత ఆర్మీ అఫీషియల్ స్టేట్మెంట్స్ ఉన్నాయి, తర్వాత పొలిటికల్ లీడర్స్ వాళ్ళకి సంబంధించినటువంటి కొన్ని స్టేట్మెంట్స్ ఇచ్చారు. అవునా? దీని ఆధారంగా మనకు నిజాలేంటో అబద్ధాలేంటో మనకు తెలుసు. అవునా? ఫర్ ఎగ్జాంపుల్ రఫేల్స్ ఇన్ని కూలిపోయాయని వాళ్ళు చెప్తున్నారు. అవునా? కానీ రఫేల్స్ తయారు చేసినటువంటి డసాల్ట్ అనే కంపెనీ వాళ్ళు చెప్తున్నారు ఏంటంటే అన్ని రఫేల్స్ అలైవ్ ఉన్నాయని.
Okay.
అవునా? ఏవి కూలిపోలేదని చెప్తున్నారు. తర్వాత మనం నైన్ ఎయిర్ బేసెస్ని అటాక్ చేసినాం. అవునా? వాళ్ళ రన్వేస్ పైన బాంబులు వేసిండ్రు, తర్వాత వాళ్ళ ఎయిర్ బేసెస్ని అటాక్ చేసిండ్రు. అవునా? క్లియర్గా అక్కడ డిస్ట్రక్షన్ అనేది జరిగిందనేది మనకు శాటిలైట్ పిక్చర్స్ చెప్తున్నాయి.
Yeah.
మన ఇండియన్ మీడియానే కాదు, లైక్ ఫారెన్ మీడియా కూడా ఆ విషయాలను బయట పెట్టింది.
ఎస్.
కాకపోతే ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నిజంగా నిద్రపోతున్నటువంటి వ్యక్తిని మనం నిద్రలేపొచ్చు, అదే నిద్రపోతున్నటువంటి నటిస్తున్న వాళ్ళని మనం నిద్రలేపనీకి వస్తుందా?
ఓకే.
కష్టం. అవునా? వాళ్ళు వాళ్ళు ఏంటంటే వాళ్ళకి తెలుసు, వాళ్ళకు నిజమేంటో అబద్ధమేంటో తెలుసు. బట్ స్టిల్ ఆ నిద్రలో ఉన్నట్టు వాళ్ళు నటిస్తున్నారు అనమాట, అంతే. పాకిస్తాన్కి పాకిస్తాన్లో డిస్ట్రక్షన్ జరిగిందని తెలుసు. ఆపరేషన్ సింధూర్ ద్వారా పాకిస్తాన్లో డిస్ట్రక్షన్ జరిగిందనే విషయం వాళ్ళకి తెలుసు. కానీ దాన్ని ఒప్పుకోవడానికి వాళ్ళ మనసు ఒప్పుకుంటలేదు.
యాహ్! అవును.
ఓకే, ఇదంతా ఎందుకు జరుగుతుంది? నేను ఇంతకు ముందే చెప్పినట్లు మీ లోపల ఆ భావన ఉందనుకోండి. ఎట్లాంటి భావన అంటే హిందుత్వ భావన, కల్చరల్ నేషనలిజం అనేది మీ లోపల ఉంటే, అంటే వాళ్ళ లోపల ఉంటే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు ఏం చేస్తారు, నా దేశానికి అది మంచా చెడా అనేది వాళ్ళు అనలైజ్ చేసుకొని మంచి జరిగిందనుకోండి వాళ్ళు విజయం సాధించ విజయం సాధించామని అంటారు. అదే చెడు జరిగిందనుకోండి బాధపడతారు. అవునా?
అవును.
సో ఈ భావనలు కనుక ఎవరి లోపలైతే లేవో, లేనప్పుడు వాళ్ళు ఖచ్చితంగా జాతి వ్యతిరేకులు వాళ్ళు, అవునా? దేశ వ్యతిరేకులు.
యాహ్!
కాబట్టి ఈ భావన అనేది రావాలి. అందుకని నేను ఇంతకుముందే చెప్పినట్లు ఈ హిందువు అండ్ హిందుత్వం అనే ఈ భావనలు చాలా మంది ప్రజల్లో ఇంకా పెరగాలి. ఇప్పుడు ఏదైతే చర్చ జరుగుతుందో ఆ చర్చ ఇంకా జరగాలి. ఆ చర్చ ఎందుకు జరగాలి అంటే ఈ దేశం మరోసారి విచ్ఛిన్నం కాకూడదు అంటే హిందువులందరూ లేకపోతే హిందుత్వవాదులందరూ ఈ భారతీయులందరూ ఐక్యంగా ఉంటే మరోసారి ఈ దేశం విచ్ఛిన్నం కాకుండా ఉంటది. లేదంటే నైన్టీన్ ఫార్టీ సెవెన్లో జరిగినటువంటి విచ్ఛిన్నం ఏదైతే మత ప్రాధిక మత ప్రాతిపదికన జరిగిందో ఆ మత ప్రాతిపదికన ఇంకొకసారి ఇంకొకరు అడిగారు అనుకోండి, మిగతా పీపుల్ అందరూ కూడా కామ్గా ఉంటే ఖచ్చితంగా ఇంకోసారి విభజన జరుగుతది. ఆ విభజన జరగొద్దు అంటే మిగతా వాళ్లకు ఈ భావన ఉండాలి. ఏం భావన ఉండాలి? మేము హిందువులము, ఈ దేశానికి చెందినటువంటి వాళ్ళము, ఈ దేశం నాది, నేను హిందుత్వవాదిని, అవునా, నేను సాంస్కృతిక జాతీయవాదిని, ఈ సంస్కృతితో ముడిపడి ఉన్నటువంటి ఒక జాతీయవాదంతో జాతీయవాద సిద్ధాంతాన్ని కలిగిన వాడిని, కాబట్టి నేను ఈ దేశాన్ని కాపాడుకోవాలి అనేటువంటి భావన వాళ్ళ లోపల ఉంటది.